తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీకి తిరుగులేని బలం కార్యకర్తలు.
తెలుగుదేశం పార్టీకి పరితపించిన ఒక సామాన్యమైన కార్యకర్త బిడ్డని నన్ను ఈ రోజున అసెంబ్లీ దాకా తీసుకొచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అనేక త్యాగాలు చేశాం, అనేక కష్టాలు పడ్డాం, కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీ జెండా వదలని ఏకైక నాయకత్వం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఒక సామాన్యమైన కార్యకర్తని సింహాసనం మీద కూర్చోబెట్టిన బలమైన సంస్థాగత నిర్మాణం ఉన్న తెలుగుదేశం పార్టీలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, కానీ ఎక్కడా కూడా వెన్ను చూపక పార్టీ జెండాని దించాలని ఎవరైతే ప్రయత్నం చేశారో పార్టీ జెండాని నిలబెట్టే విధంగా పనిచేసినటువంటి చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఉంది.